ఈరోజు నేను మీకు చెప్పగోన్న వర్తమానం ఏమంటే ఆయన లేచి ఉన్నాడు అన్న ఒక్క మాట ఎంత ఆదరణ మృతులైన మన వారిని గురించే కాదు మన దేహాలను గురించే కాదండి మన పరిస్థితుల విషయమై కూడా దేవుని వాక్యం చెబుతుంది ప్రతికూలతలలో నీవు ఉండి ఇబ్బంది కొలిమిలో పరీక్షించబడుతున్నావా అట్లయితే ఆయన మృతుడై ఉన్నాడు అనుకున్నావా ఆయన లేచి ఉన్నాడు సుమీ ఆయన సజీవుడు సుమి ఆయన చూచుచున్నాడు సుమి ఆయన లేచి ఉన్నాడు అన్నమాట అన్నమాట నీటికి వర్తిస్తుంది ఆయన లేచాడంటే అర్థం ఏంటి సజీవుడై ఉన్నాడు చూచుచున్నాడు చూచుచున్నాడు వినుచున్నాడు వినుచున్నాడు సమస్తము రాయుచున్నాడు రాయుచున్నాడు ఆయన నిన్ను గమనిస్తున్నాడు అని అర్థం ఆయన నీ విషయంలో జోక్యం చేసుకుంటున్నాడు అని అర్థం అంతేకాదు ఎప్పటికప్పుడు నీ పక్షంగా ఆయన అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు అని అర్థం నీ పక్షమున మొర్రపెట్టడానికి యేసు తండ్రి కుడి ఉన్నాడు సంపూర్ణ దేవుడు మరియు సంపూర్ణ మానవుడుగా కూడా అక్కడ ఉన్నాడు మన కోసం ఏమండి మార్టిన్ లూథర్ అనే దయోజనుడు పాపం బాగా శ్రమలు పడ్డాడు బాగా శ్రమలు పడ్డాడు ఒకరోజు బాగా హృదయం గాయమైపోయింది ఎందుకో మొత్తానికి గదిలోకి పోయి బయటికి రాట్లా గదిలోకి పోయి బయటికి రాట్లా రెండు మూడు రోజులుగా ఒకటే వేదంలో ఉన్నాడట వాళ్ళ దేశంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ బంధువులు వాళ్ళ దేశంలో ఒక ఆచారం ఉంది ఆడవాళ్ళు మావులు బట్టలు కట్టరు నల్ల గౌన్ వేసుకుంటారు నల్ల గౌను ఏ ఇంట్లో అయినా నల్ల గవు వేసుకుంటే సంతాప సూచిక వాళ్ళ సమీప బంధువులు ఎవరో చనిపోతే వాళ్ళకి మామూలు వస్త్రాలు తొడగరు ఆ సంతాప సూచనగా నల్ల గౌన్ వేసుకుంటారు ఈ గదిలో వేతన వేదన పడుతున్న ఈ లూధరన్ గారు బయటకు వచ్చి చూస్తే వాళ్ళ భార్య నల్లగా ఉనేసుకొని నల్ల నల్లగా ఉనేసుకొని తిరుగుతుంటే ఏం ఆశ్చర్యపోయి ఎవరు చనిపోయారు మా నాళ్ళు అన్నాడట అంది నల్లగా ఉనేసుకున్నావు ఎవరు చనిపోయారు మా నాళ్ళు మన సమీప సమీపస్తులు ఎవరు చనిపోయారు ఎందుకు అని అడిగితే దేవుడు అండి దేవుడు చనిపోయాడు అందట దేవుడు పిచ్చి పిచ్చిమొహం దేవుడు చావును గెలిచి తిరిగి లేచినోడు ఆయన లేచినవాడు సజీవుడు అన్నాడు అప్పుడు ఆ కాదులేండి మూడు రోజుల నుంచి మీరు తెగ ఇబ్బంది పడుతున్నారుగా ఎట్లా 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 ఈ పరిస్థితి ఎట్లా ఈ బాధ ఎట్లా ఈ ఇబ్బంది ఎట్లా ఈ సమస్య ఎట్లని మీరు అసలు మదన పడుతుంటే నాకు డౌట్ వచ్చి ఎప్పుడు దేవుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు అంటుంటారు కదా ఇప్పుడు మూడు రోజులుగా మీరు ఇబ్బంది పడుతుంటే దేవుడు చనిపోయాడేమో అని నేను ఫిక్స్ అయిపోయి సంతాప సూచికగా నల్లగా ఉనేసుకున్నాను అన్నట్టు అప్పుడు అర్థమైంది లోతరాన్ గారికి అంటే ఎంత చురుకైన భార్యో చూడండి ఎంత చమత్కారో చెప్పకనే చెప్పింది ఏమయా ఆయన లేడా ఆయన మృతుడా సజీవుడా చెప్పు ఆయన మృతుడా సజీవుడా ఆయన సజీవుడు తన ఎందు విశ్వసించిన వారిని సిగ్గుపడనిచ్చేవాడు కాదు మన విషయంలో మనకున్న శ్రద్ధ కంటే కూడా ఆయనకింకా ఎక్కువ శ్రద్ధ మన విషయంలో మనకున్న ఆసక్తి కంటే కూడా ఆయనకి ఇంకా ఎక్కువ ఆసక్తి నీ గురించి నువ్వు చింతపడతావా లేదో నాకు తెలియదు నీ గురించి నువ్వు లేదో నాకు తెలియదు కానీ లేఖనలో రాయించాడు ఏమన్నా తెలుసా నిన్ను గూర్చి నేను చాలా చింత ఉన్నాను అని చింతంటే ఏడుపు మొక్క వేసుకొని కూర్చున్నానని కాదు శ్రద్ధ కలిగి ఉన్నాను ఆసక్తి కలిగి ఉన్నాను నీ గురించి ఆలోచన చేస్తున్నాను అని అర్థం విశ్వసిస్తే చాపడు కూడా మయం పరిచిగట్టిగా ほら